Welcome to idtv. గడిచిన ఫార్టీ ఎయిట్ అవర్స్లోనే తెలంగాణలో కొన్ని జిల్లాల్లో అయితే కుంభవృష్టి కురిసింది. అసలు ఏంటిరా బాబు ఈ వాన అనుకునే పరిస్థితి అనమాట. రోడ్లు, గ్రామాలు అలాగే రాకపోకలు బంద్ అయిపోయి అల్లకల్లోలంగా మారిన పరిస్థితి. ఇప్పటికే తెలంగాణలో పలు జిల్లాలకు రెడ్ అలర్ట్ జారీ చేసేసి ఎవరు బయటికి రావద్దు, అలాగే అత్యవసర ప్రయాణాలు ఏమన్నా ఉన్నా సరే వాటిని పోస్ట్పోన్ చేసుకోండి అంటూ కూడా ఇప్పటికే అన్ని రకాల హెచ్చరికలు జారీ చేశారు పోలీస్ శాఖ. Nirmal to Hyderabad connectivity road అయితే పూర్తిగా కూడా రద్దయిపోయింది. అటువైపు వచ్చే వాహనాలన్నీ కూడా ఇప్పుడు రాకపోకలు సాగించలేని పరిస్థితి. కామారెడ్డి, మెదక్, నిర్మల్ జిల్లాల్లో నిన్న కనీవిని ఎరుగని రీతిలో వర్షాలు కురిశాయి. కామారెడ్డి జిల్లాలో అయితే అత్యధికంగా నలభై ఒకటి పాయింట్ ఎనభై మూడు సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. ఇది నిన్న ఏదైతే కామారెడ్డిలో జరిగిన వర్షం ఏదైతే ఉందో చరిత్రలోనే ఇదే రికార్డు స్థాయి వర్షంగా వాతావరణ శాఖ ప్రకటించింది. కామారెడ్డి పట్టణంలో ఇరవై ఎనిమిది పాయింట్ సెంటీమీటర్ల వర్షం కురవగా, బిక్కనూరులో ఇరవై ఏడు సెంటీమీటర్లు, తర్వాత నిర్మల్ డిస్టిక్ అక్కాపూర్లో ముప్పై రెండు సెంటీమీటర్లు, వడ్డియాల్లో ఇరవై ఏడు, ముజిగిరిలో ఇరవై రెండు, మెదక్ జిల్లాల్లో ఇరవై ఆరు సెంటీమీటర్లు, నాగ్పూర్లో ఇరవై మూడు సెంటీమీటర్ల వర్షపాతం కురిసినట్టు వాతావరణ శాఖ తెలిపింది.